లేకపోతే తప్పేం లేదు. భారతం ఆ మాట కూడా చెప్పింది. పిల్లలు లేరు అంటే ఎవరికి రుణం లేరు అనుకోండిరా. మన వాకిట్లోకి వచ్చి ఏయ్ 1వ తారీఖు వచ్చింది డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని అడిగేవాళ్ళు లేడు. పిల్లలు ఉన్నారనుకోండి, ఏ నాన్న ఫీజు ఎవడు కడతాడు, ఫీజు ఎవడు కడతాడు, చచ్చినట్టు కట్ట. పిల్లలు ఎందుకు అన్నారు. మనం ఏదన్నా ధర్మాన్ని ఆచరిస్తూ వెళ్ళిపోతే మనం బ్రతుకున్నంతకాలం మన ఇంటికి ఎవడైనా వస్తే గుప్పెడు అన్నం పెట్టి ఒక గ్లాసు మంచినీళ్ళు ఇచ్చాం. మనం వెళ్ళిపోయిన తర్వాత ఆ ధర్మాన్ని నిలబెట్టడానికి పిల్లలు కావాలి. అంతేగాని ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి పిల్లలు అక్కర్లా. శ్మశానాలు కూడా రిజిస్టర్లు చేస్తున్నారు ఇప్పుడు. పిల్లలు ఎందుకు? అందుకు దుఃఖపడుతున్నది మరుద్వతి. మరి మృకండుడికి దుఃఖం లేదా అండి? ఉన్నది. శరీరం అంటూ వచ్చిన తర్వాత ఎప్పుడో అప్పుడు తలనొప్పి వస్తుంది. తలనొప్పి వస్తే జండూ బామ్ రాయాల్సిందే. జండూ బామ్ ఎందుకు రాసామంటే తల ఉంది కాబట్టి, నొప్పి వచ్చింది కాబట్టి రాశాం. దుఃఖం లేనివాడు ఎవ్వడూ లేడు లోకంలో. ఎప్పుడో ఒకప్పుడు ఆ స్పర్శ అలా తగులుతుంది. మృకండు తపస్సు చేత తన దుఃఖాన్ని తొక్కిపెట్టాడు. అందుకనే తపస్సు అన్నింటినీ ఇస్తుంది, అట్టి తపస్సు క్రోధం చేత నశిస్తుంది అని చెప్పారు విశ్వామిత్రుల వారు. తప క్రోధేన నశ్యతి. ఒక సాయంత్రం మరుద్వతి సాయంకాల సంధ్యావందనం అయిన తర్వాత భర్త దగ్గరికి వెళ్ళి ఆ పంచపాత్ర ఉద్ధరణ తీస్తూ అలా తలెత్తిందిట. ఆయన కూడా ఈవిడ్ని చూశాడు. పంచపాత్రలో ఉండాల్సినటువంటి నీళ్లు ఇల్లాలి కళ్ళల్లో కనపడుతున్నాయి. ఏం మరుద్వతి, ఎందుకు దుఃఖిస్తున్నావు అని అడిగాడండి. ఏం లేదండి, స్త్రీకి ఎన్ని భోగాలున్నా, ఎన్ని భాగ్యాలున్నా, ఎంత ఐశ్వర్యం ఉన్నా కొడుకులు గల పుణ్యాత్ములే మేమి గొప్ప వ్రతము లొనరిచిరో. కొడుకులు గల పుణ్యాత్ములే మేమి స్వామి భక్తుల మగు మనలని పూడు, స్వామి భక్తుల మగు మనలని పూడు పార్వతీశ్వరులు మరచిరో. కొడుకులు గల. ఎన్నో జన్మల మహాపుణ్య విశేషం చేత మీ వంటి వారికి ఇల్లాలనైనాను. ఏ జన్మలో ఏ పాపం చేశాను, ఆడపుట్టుక పుట్టి అమ్మా అనిపించుకోలేకపోతున్నాను. స్త్రీకి ఎన్ని భోగభాగ్యాలున్నా సాటివారిలో తల్లైతే కదా గౌరవం స్వామి. భరించలేని ఈ వంధ్యత్వంతో నా జీవితాన్ని వదిలేయాల్సిందేనా? మీ ఓటి మహాత్ముల్ని ఆశ్రయించినప్పటికీ నా దుఃఖం పోదా? ఎందుకంటే నాకింత భయంకరమైనటువంటి ప్రారబ్ధం నా వెంట వస్తున్నది అని ఏడ్చింది. భార్య దుఃఖాన్ని చూడలేకపోయినాడు ఆయన. వెంటనే ఆవిడ చేయబట్టుకున్నాడు. ఆ కంటి నుండి వస్తున్నటువంటి ఆ కన్నీరు తన ఉత్తరీయంతో తుడిచాడు. మరుద్వతి, దిగులు పడద్దు. భగవంతుడు సృష్టించిన ఈ సృష్టిలో ఏ ప్రాణి దుఃఖపడటం భగవంతుడు చూడలేడు. కొంచెం ఆలస్యంగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. అందుకనే వేదంలో క్రియాసిద్ధి సత్వే భవతి మహతాన్నోపకరణే అని, అది మనకి బాగా తెలిసినా తెలియకపోయినా విజయ బ్యానర్ వాళ్ళు వాడుకుంటున్నారు. అంటే అర్థమేంటన్నారు, సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి అవుతుంది అంతే. నా ఉపకరణే, ఏమక్కర్లా. చాలా వరకు మనం అనుకుంటుంటాం, నేను అనుకున్నది అవ్వలేదండి, నేను అనుకున్నది అవ్వలేదండి, నేను అనుకున్నది అవ్వలేదండి, కన్ఫర్మ్గా అవుతుందనుకున్నాను, అయినా బాల్చి దన్నేసింది. నువ్వు అనుకున్నది భగవంతుడు అనుకోలేదు, అందుకని అవ్వలేదు. అందుకనే తెలివిగల వాళ్ళు ఏమంటారంటే, అదే అద్వైతం. మళ్ళా మేము ఒకటి అనుకొని నువ్వు ఒకటి అనుకొని ఇన్ని చావులు ఎందుకయ్యా, మేమేమనుకోవాలో అదే నువ్వే అనుకో, నువ్వే అనుకో. మన దగ్గరికి ఎగ్జామ్ రాయరా అని పేపర్ ఇస్తే తెలివిగల స్టూడెంటు మీరైతే ఎట్లా రాస్తారో చూస్తాను, ఒకసారి రాసి చూడండి అని ఎగ్జామినర్కే ఇస్తాడు. కానీ మనం ఒకటి అనుకోకూడదు, మనం ఏమనుకోవాలో కూడా భగవంతుడినే అనుకోమని చెప్పాలి. దిగుల్లేదు, ఇప్పుడు ఆయనే చూసుకుంటాడు. ఇందాక చెప్పారుగా అనన్యాశ్చింత ఎంతో మాం, అది. అందుకే వాళ్ళు ఇప్పటికి కూడా గుర్తు పెట్టుకోబడి ఉన్నారు. ఏ చింత వాళ్ళ ఎందున్నదో దాన్ని మనం కూడా గ్రహించాలి. అయ్యా, నీకు తప్పకుండా కలుగుతుంది. ఒక దివ్యమైనటువంటి ప్రదేశం ఉన్నది, అక్కడికి వెళదాం. అక్కడ నెలకొని ఉన్నటువంటి స్వామిని మన మనసారా అర్చిద్దాం, మన కనులారా సేవిద్దాం. మన మనస్సులో ఉన్న చింతని ఆ స్వామి చెంత వదిలిపెడదాం మరుద్వతి. అలానా? ఏ క్షేత్రం అండి, ఎవరా స్వామి, ఎక్కడుంటారు అని అడిగింది. వారణాసి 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 అది సతతము ధనసుత విరహితులకు గతి వారణాసి వారణాసి. ఘోర పాపులకు కుష్ఠురోగులకు, ఘోర పాపులకు కుష్ఠురోగులకు భూరి జరా పరిపూ దారబంధు విద్యాహీనులకు పారమూఢ చిత్తులకు యోగాచారకుల భ్రష్టులకును ఘన సంసార వారి రాశి నిర్మగ్నులకు పరమేశ్వరుడు ఇచ్ఛామాత్రం చేత సృష్టించిన లోకం త్రికంటక విరాజితం ఆనందవనం మహాశ్మశానం అసీ వరుణయోర్మధ్యే కాశీ అంటారు. కాశీ అని ఎందుకన్నారండి? కాశీ అంటే జ్ఞానము ప్రకాశము అని అర్థం. వారణాసి అని ఎందుకన్నారు? అసీ వరుణ నదుల మధ్యలో ఉంది కాబట్టి వారణాసి అన్నారు. కేదారఖండంగా, ఓంకారఖండంగా, విశ్వనాథ ఖండంగా ప్రభాసమానంగా ప్రకాశిస్తున్నది కాశీక్షేత్రం. అందుకనే కాశ్యాంతు మరణాన్ముక్తి అన్నారు. 4 ఆప్షన్స్ ఇచ్చాట పరమేశ్వరుడు. మొదటిదేమిటి అన్నారు? కమలాత్ జననాన్ముక్తి అన్నారు. కమలాలయ క్షేత్రంలో పుడితే మోక్షం వస్తుంది అన్నారు. ఎక్కడండి కమలాలయ క్షేత్రం? దక్షిణ దేశంలో తిరువారూరు. త్యాగరాజస్వామి, శ్యామశాస్త్రి గారు, ముత్తుస్వామి దీక్షితుల వారు ముగ్గురు అక్కడే పుట్టారు. మాకు అక్కడ ఆధార్ కార్డు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరండి. రెండో ఆప్షన్ చెప్పండి అన్నారు. కాశ్యాంతు మరణాన్ముక్తి, అది కూడా మన చేతిలో లేదండోయ్. జనానికి ఏమిటంటే పాపం చేస్తారు, పాప ఫలం వద్దనుకుంటారు. పుణ్యం చెయ్యరు, పుణ్యఫలం కావాలి. కాశీ వెళ్ళి చచ్చిపోతేటా ఏమన్నా పుట్టంట. ఇట్లాంటి పనికి మాలిన అకౌంట్ సెటిల్మెంట్ అంతా ఆయన చేసేవాడు కాదు. ఆయన మంచి లీగల్ అడ్వైజరు, మంచి క్రిటికల్ చార్టెడ్ అకౌంటెంట్ ఈశ్వరుడు. 30 ఏళ్ళో 40 ఏళ్ళో కాశీలో ఉంటారు. సద్దాం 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 సద్దామని. అబ్బే చావు రాదు. మనవడి కొడుక్కి ఉపనయనం మొదలు పెడతాడు ఈ మనవడు.
ముసలమ్మ ముసలాయన కాశీలో ఉన్నారు. కాశీ వెళ్ళాము అంటే ఇక్కడ ఉన్నటువంటి చింతలు మొత్తం సెల్ ఫోన్తో సహా ప్రయాగలో వదిలి కాశీ ప్రవేశం చెయ్యాలి. దయ్యం వదిలినా దెబ్బలమంట వదలలేదని అక్కడికి పోయి కూడా పొద్దున్నే ఏం టిఫిన్ తింటున్నారు? ఇప్పుడే ఇడ్లీ వేసుకున్నాం, ఇక్కడ మాకు దొరికింది కానీ ఇడ్లీ బాల. వీడు ఇడ్లీ తింటానికా కాశీ చచ్చింది? నిన్న పచ్చడేం చేసావు? దోసకాయ ఎండు మిరపకాయలు వేసేసా, బా బాగానే ఉంది. వీడి ధ్యాసంతా దోసకాయ పచ్చడి మీద, ఉప్మా పూరి కూర మీద ఉంటే వీడు కాశీలో ఉన్నా ఒకటే, కాట్లో ఉన్నా ఒకటే. ఈ మనవడు ఊరుకొని చావడు. వీడు వెళ్ళి, అవ్వా నీ ముని మనవడికి ఉపనయనమే, బయలుదేరండి అంటాడు. ఎందుకండి? ముని మనవడికి ఉపనయనమైతే వాళ్ళకెందుకు, ముని మనవరాలు విడాకులైతే వాళ్ళకెందుకు అసలు చెప్పండి? అన్నీ వదులుకొనే కదా అక్కడికి వెళ్ళింది. బయలుదేరతారు. అక్కడ ట్విస్టు, సరిగ్గా దీన్ దయాళ్ ఉపాధ్యాయ జంక్షన్ దగ్గరికి బండి రాగానే కటిక్కని చచ్చూరుకుంటారు ఇద్దరు. అంతే అయిపోయింది. ఆ గంట ఏదో అక్కడ చస్తే అక్కడే చచ్చేవాళ్ళుగా. కాశ్యాంతు మరణాన్ముక్తి అంటే అందరికీ కుదరదు. కాశీలో పరమేశ్వరుడు ఎవరికి ముక్తిస్తారు అంటే అఖండమైనటువంటి వైరాగ్యంతో ఎవడు జీవిస్తాడో వాడికే ఇస్తాడు. మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవాస్యో భక్తాస్య స్వదేశో భువనత్రయం. అంత వైరాగ్యం ఉండాలి కాశీలో వెళ్ళాలంటే. ఇచ్ఛా మాత్రం చేత సృష్టింపబడ్డది. అక్కడ పుట్టలేం, ఇక్కడ సావలేం. చిదంబరంలో దర్శనమన్నా చెయ్యండిరా అన్నట్ట. చాలే ఊరుకో స్వామి, అన్నీ మరీ ఐఏఎస్ ర్యాంకు మా క్వశ్చన్లు ఇస్తే ఎక్కడ చేస్తాం, మేము 6 6 36 బ్యాచి, మాకు ఎక్కడిస్తారు అవన్నీ? దగ్గరగా ఉన్నవాడిని చూడటానికే ఒక టైం అయిన తర్వాత 4 సార్లు కళ్ళదోడు తుడుచుకోవాలి. కళ్ళదోడు తుడుచుకుంటే ఐదోసారి లీలగా కనపడతాడు. వీడికే ఇంత క్యాలిబర్ ఉంటే చిదంబరంలో ఎక్కడ కనపడతాడు? అసలు కనపడు. ఎరా ఎందుకు పనికిరారా అన్నారు. ఎందుకు పనికిరామండి అన్నారు. అరుణాత్ స్మరణాన్ముక్తి అని చెప్పారు. కనీసం అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణ శివ అంటూ అరుణాచల శివ అంటే చాలరా తరిస్తారు అని చెప్పాడు. ఇది పరమేశ్వరుడు చెప్పినటువంటి మాట. అందుకని పరమ పవిత్రమైనటువంటి కాశీక్షేత్రం ఉన్నది మరుద్వతి.
ఎటువంటిది? దారబంధు విద్యాహీనులకు, అపారమూఢ చిత్తులకు, యోగాచారకుల భ్రష్టులకు, ఘన సంసార వారి రాశి నిర్మజ్ఞులకు వారణాసి. సదాశివుణ్ణి సర్వదా ఆశ్రయించి ఉన్నటువంటి వాళ్ళ సమస్త ఘల్మములు నశింపజేస్తాడు పరమేశ్వరుడు. నిస్సంతు చింతా నివారణార్థం విశ్వేశ్వరుణ్ణి అర్చించి వాంఛిత మనోరథులమోదాం పద అని చెప్పారు. తప్పకుండా బయలుదేరదామండి అని. పెద్ద బ్యాగుల, క్యాబిన్ బ్యాగేజీ, హ్యాండ్ బ్యాగేజీ ఏం అవసరం వాళ్ళకి? ఒంటి మీద బట్ట, ఉతికారేసుకోవడానికి ఓ బట్ట, అంతే. యాత్ర ఎప్పుడు యాత్ర దృష్టితో సాగితేనే యాత్ర, లేకపోతే జాతర అవుతుంది. చాలా రోజులు ప్రయాణం చేశారు.